హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి దేవీ నవరాత్రులలో అమ్మవారి ఊరేగింపు రోజు వీడియో అండి. దేవీ నవరాత్రుల్లో నేను విజయదశమి వరకు వీడియోస్ అయితే పెట్టానండి. అమ్మవారి ఊరేగింపు వీడియో అయితే పెట్టలేదు, చాలా రోజులు అయిపోయింది కదా. ఇంకా ఈరోజు నేను అమ్మవారి ఊరేగింపు వీడియో అయితే పెడుతున్నాను. మా ఊర్లో విజయదశమి నెక్స్ట్ డే అమ్మవారి ఊరేగింపు అయితే జరుగుతుందండి. మొదటి రోజు ఎవరైతే పీటల మీద కూర్చుని పూజ చేస్తారో వాళ్ళే లాస్ట్ రోజు కూడా పూజ చేసి అమ్మవారిని కదిపి కలసాన్ని అయితే తీస్తారన్నమాట. నేను ఇక్కడికి వచ్చేసరికి పూజ పూర్తయిపోయిందండి. మార్నింగ్ 8కి పూజ అయితే జరిగింది. ఇంకా అమ్మవారిని 3 సార్లు కదిపిన తర్వాత కలసం తీసిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అందరి మీద చల్లి ఇంకా తీర్థం అయితే పంచిపెట్టి ప్రసాదాలు అయితే పంచిపెట్టారండి. ఇంకా పూజ మార్నింగ్ 8కి జరిగింది. ఇప్పుడు టైం అయితే 1 గంట అయిందండి మధ్యాహ్నము. అమ్మవారి ఊరేగింపు 2 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే అమ్మవారిని కొంచెం ముందుకు తీసుకువెళ్ళి అయితే పెడతారు. ఇంకా ఊరేగింపు అంటే భజంత్రి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదండి, అందరికీ భోజనాలు అయితే క్యాంటీన్కి చెప్పారన్నమాట. భోజనాలు వచ్చేసి ఇంకా మారుగు మీద పెట్టారు, అందరూ భోజనాలు చేస్తున్నారు. ఇంకొక గంటలో ఊరేగింపు స్టార్ట్ అవుతుంది కదా. అమ్మవారిని అయితే మా ఇంటి దగ్గర ఉయ్యాల స్తంభం ఉంటుందండి. ఆ ఉయ్యాల స్తంభం దాటించి కొంచెం ముందు అమ్మవారిని అయితే పెడతారు. అక్కడ నుంచి ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది. అమ్మవారు ఇలా వెళ్ళేటప్పుడు ఇలా చేతులు అయితే వేస్తారన్నమాట. అమ్మవారిని సాగనంపినట్లుగా చేతులు వేసి అమ్మవారిని సాగనంపుతారు. అలాగే అమ్మవారు ఊరేగింపు స్టార్ట్ అవుతుంది కదండి, అప్పుడు కూడా అందరూ అమ్మవారు వెళ్ళిపోయేటప్పుడు ఇలా చేతులు వేసి అమ్మవారిని సాగనంపుతారండి. ఇంకా ఇంకొక గంటలో ఊరేగింపు స్టార్ట్ అవుతుంది కాబట్టి మేమైతే ఇంకా అందరం భోజనాలు చేసేసి ఊరేగింపు జరుగుతుందని ఇంకా రెడీగా ఉన్నామండి. ఇంకా ఇప్పుడు టైం అయితే ఇంకా మధ్యాహ్నం 2 అయిపోయిందండి. ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మవారి ఆలయం దగ్గర నుంచి ఊరేగింపు అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా తర్వాత అమ్మవారి మండపం చూపిస్తున్నాను కదా, అమ్మవారి మండపం ముందు ఇలా రోడ్డు అయితే ఉంటుందండి. ఇంక రోడ్డు మీద ఊరేగింపు అయితే జరుగుతుందన్నమాట. అమ్మవారి ఆలయం దగ్గర నుంచి ఇంకా ఇలా అమ్మవారి మండపం దగ్గర అయితే జరుగుతుందండి. ఇక్కడ కాసేపు జరిగిన తర్వాత అమ్మవారిని మీకు చూపిస్తాను. ఇంకా అక్కడ అమ్మవారి వెనకాల వస్తూ ఉంటారండి. ఊరేగింపు వెళ్ళేటప్పుడు అమ్మవారి వెనకాల ఉంటారు. కొంచెం ముందు అమ్మవారి ఊరేగింపుకి ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయో అన్నీ కొంచెం ముందు వెళ్తూ ఉంటాయన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి నేను అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసానండి. మీకు ఉయ్యాల స్తంభం అని చెప్పాను కదా, అమ్మవారి వెనకాల ఉంది కదండి, అదే ఉయ్యాల స్తంభం అండి. ఇంకా ఇక్కడ రెడ్ కలర్ సారీస్ కట్టుకుని వెళ్తున్నారు కదా, ఇంకా వీళ్ళందరూ అమ్మవారి ముందు వెళ్తూ ఉంటే అమ్మవారి వెనకాల వస్తూ ఉంటారన్నమాట. ఇంకా అమ్మవారు ప్రతి ఇంటి దగ్గర ఆగుతారండి. ఆగి ఇంకా హారతులు అయితే తీసుకుంటారన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి గుమ్మడికాయతో హారతి ఇచ్చి గుమ్మడికాయనైతే పగలు కొడతారండి. అంటే దిష్టి తీసి ఇంకా అమ్మవారి ఇంకా వెళ్ళేటప్పుడు ఇలా గుమ్మడికాయనైతే పగలు కొడతారండి. ఇక్కడ మా ఆయన అయితే గుమ్మడికాయతో దిష్టి తీసి గుమ్మడికాయనైతే పగలగొట్టారండి. తర్వాత కొబ్బరికాయతో కూడా అందరూ దిష్టి తీసి కొబ్బరికాయలు అయితే పగలు కొడతారన్నమాట. తర్వాత అమ్మవారి ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నారు కదా, ఇక్కడ ఎవరిల్లు అయితే ఉందో వాళ్ళు ముందుగా ఇంకా అమ్మవారికి వచ్చేసి ఇంకా ప్రతి ఇంటి దగ్గర అమ్మవారు ఆగుతారని చెప్పాను కదండి. అమ్మవారికి అయితే బియ్యము, ఇంకా కొబ్బరికాయ, పువ్వులు, ఇంకా అగరొత్తులు అన్నీ ఇస్తారన్నమాట. ప్రతి ఇంటి దగ్గర ఇచ్చి ఇంకా అమ్మవారిని అయితే దండం పెట్టుకుంటారు. మళ్ళీ అమ్మవారు ఇంకా ఇచ్చిన తర్వాత కొబ్బరికాయ పగలగొట్టి ఇంకా ఇంకోండి ఇక్కడ తిరిగి ఇచ్చారు చూడండి, ఒకసారి చూపిస్తున్నాను. ఇంకా కుంకుమ, అమ్మవారి కుంకుమ, ఇంకా గాజులు, అలాగే అమ్మవారి ప్రసాదము, ఇంకా జాకెట్ ముక్క తిరిగి అయితే ఇస్తారండి. ఇంకా అమ్మవారు ఇలా మా ఊర్లో అందరింటికి ప్రతి ఇంటికి అమ్మవారు అయితే వెళ్తారండి. ఇంకా అమ్మవారు వెళ్ళేటప్పుడు అయితే ఇంకా అమ్మవారి ముందు వెళ్ళేటప్పుడు అయితే చూపించాను కదండి. ఇంకా చేతులు వేసి అందరం అమ్మవారిని అయితే సాగనంపుతాం అన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను కొంచెం ముందుకు వచ్చి వీడియో అయితే తీసానండి. ఇంకోండి కొంచెం ముందు వెళ్తున్నమాట. ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయో అన్నీ కొంచెం ముందు వెళ్తుంటే ఇలా అమ్మవారు వెనకాల వస్తూ ఉంటారన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే నేను మెయిన్ రోడ్లో అయితే తీసానండి. అమ్మవారి ఆలయం అయితే అంటే మా ఇల్లు వచ్చేసి లోపలికి ఉంటుందండి. మెయిన్ రోడ్ నుంచి కొంచెం లోపలికి అయితే ఉంటుందన్నమాట. అక్కడ నుంచి మేము మెయిన్ రోడ్ వరకు అంటే ఇక్కడ రామాలయం ఉంటుందండి, అక్కడ వరకు వస్తాము. ఇక్కడ నుంచి మేము ఇంకా వెనకకైతే వెళ్ళిపోతాం అన్నమాట. ఇంక ఇక్కడ క్లియర్గా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఇక్కడ హారతి అయితే వెలిగించి ఇంకోండి త్రిశూలంతో అయితే చేస్తున్నారు. చాలా బాగా చేశారు. అంత క్లియర్గా వీడియో తీయటం కుదరలేదన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే అమ్మవారు ఇంకా ఊరంతా వెళ్తారు కదండి, ప్రతి ఇంటికి వెళ్తారు కదా. ఇంకా అక్కడ ఇంకా మేము వెళ్ళకుండా ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాం అన్నమాట. ప్రతి సంవత్సరము ఇంకా ఇక్కడ వరకే వస్తామండి. ఆడవాళ్ళందరం ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ నుంచి ఇంకా మేము ఇంటికైతే వెళ్ళిపోతామండి. ఇంకా అమ్మవారిని చూపిస్తున్నాను చూడండి, మా రోడ్లో ఉన్నారు అమ్మవారు అయితేని. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా అమ్మవారు వెళ్ళిపోతున్నారు కదా. ఇంకా తర్వాత నేను ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత అందరం ఇంకా కలర్స్ వాటర్ అయితే వేసుకుని చక్కగా కాసేపు ఒక గంట సేపు ఎంజాయ్ చేస్తామండి. తర్వాత ఇంకా అందరూ తలస్నానాలు చేసేసి అమ్మవారు వచ్చేటప్పటికి రెడీగా ఉంటామన్నమాట. ఇప్పుడు ఇంకా మా అమ్మవారు అయితే రావట్లేదు. కొంచెం ముందు ఇంకొక అమ్మవారిని అయితే నిలబెట్టారన్నమాట. మా వీధిలో కాకుండా ఇంకొక వీధిలోనండి. ఇంకా అమ్మవారు అయితే వచ్చారు. ఇంకా అమ్మవారికి కూడా నేను హారతి అయితే ఇచ్చి ఇంకా దండం పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఈ అమ్మవారు వెళ్ళిపోయారండి. అమ్మవారు వెళ్ళిన ఒక అరగంటకి ఇంకా మా అమ్మవారు అయితే వస్తున్నారండి. ఇంకా చూపిస్తున్నాను మీకు, మా అమ్మవారు అయితే వస్తున్నారు కదా, చూపిస్తాను మీకు. ఇంకా నేను అన్నీ అంటే బియ్యం అన్నీ ఇస్తాం కదండి అమ్మవారు వచ్చేటప్పుడు, ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మా ఇంటి దగ్గర అయితే ఉన్నాను ఇప్పుడు నేను. కొంచెం అమ్మవారు వచ్చేటప్పుడు కొంచెం ముందుకైతే వెళ్ళానండి. కాసేపు అక్కడ ఉండి ఇంకా మా ఇంటికి వచ్చేసాను అనమాట. అమ్మవారు వస్తున్నారు కదా, బియ్యము అన్నీ ఇవ్వాలి కాబట్టి రెడీ చేసుకోవాలని చెప్పేసి ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడ చూడండి, బిందెలతోటి పైన హారతలు పెట్టుకుని వెళ్తున్నారన్నమాట. ముందు మీకు చూపించాను కదా మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు ఇలాగ ఎర్ర రెడ్ కలర్ శారీస్ తోటి వెళ్ళారు కదండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను అమ్మవారు వస్తున్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి బియ్యము ఇంకా అలాగే దీపారాధన యాపిల్ ఇంకా అన్నీ పెట్టి అయితే అమ్మవారికి ఇచ్చానమాట. తర్వాత ఇంకా అమ్మవారు మళ్ళీ తిరిగి మనకి జాకెట్ ముక్క అలాగే కుంకుమ ప్రసాదం అన్నీ ఇస్తారు కదండి, అవన్నీ తీసుకొని ఇంకా దీపారాధనతో లోపల పెట్టేసి ఇంకా నేను అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇక్కడ కాసేపు అయితే ఇలా ఇంగోండి ఇంకా బిందె పైన హారతులు అయితే పెట్టారు కదండి. ఇంకా దీంతో ఇంకా చాలాసేపు ఇక్కడైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇంకా జరిగిందన్నమాట. ఇంకా చాలా బాగా అనిపించింది. కానీ వీడియో సరిగ్గా తీయలేదు కదా నేను. ఇంకా చాలా బాగా చేశారండి ఇక్కడైతే. ఎక్కువ మంది జనం ఉండటం వల్ల వీడియో అయితే సరిగ్గా తీయటం అయితే కుదరలేదన్నమాట. అమ్మవారు అయితే మా ఇంటి దగ్గర ఉన్నారండి. ఇది ఇక్కడ జరిగేది నేనైతే చూపించేది నేను మధ్యాహ్నం చూపించాను కదా అమ్మవారి మండపం ఎదురుగా అక్కడ జరుగుతుందన్నమాట ఇప్పుడైతేనే. ఇంకా టైం అయితే ఇప్పుడు 9 అవుతుందండి, 8:30 9 అలా అవుతుందన్నమాట. అమ్మవారి ఇక్కడ నుంచి వచ్చేసి డిండి గోదావరి దగ్గరికి అయితే తీసుకువెళ్తారండి. ఇంకా అమ్మవారిని కూడా మీకు ఇక్కడ నుంచి అయితే చూపిస్తున్నాను. చూసారు కదండి, ఇంకా మా ఇంటి ఎదురుగా అయితే అమ్మవారు ఉన్నారన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. Thanks for watching friends. Keep smile.